ఫ్రెండ్స్, గులాబీ కొమ్మలు నాటుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు కూల్గా ఉంది కదా వాతావరణం, కొంచెం గులాబీ కొమ్మలు తెంపి నాటుకుందాం. ఇట్లా మోడగా ఉన్న, అంటే ఏమంటారు, కొంచెం ఇదున్న కొమ్మలు ఇట్లాంటివి, ఇలాంటివి నాటుకుంటే వస్తాయి ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను మార్నింగ్ వచ్చి నాటాను, కాకపోతే వీడియో తీయడం కుదరలేదు. ఇవి కూడా నాటుకున్నాను. కొమ్మలు నాటుకుంటే బెటర్, ఎందుకంటే మంచిది. ఈ టైంలో కొమ్మలు నాటితే వస్తాయి. అసలు ఏం తీస్తున్నానో నాకే తెలియట్లేదు. పెద్ద కొమ్మ తీద్దాం కొంచెం. ఇది నాటేద్దాం ఫ్రెండ్స్, సారీ. ఇది కూడా తుంచేసుకున్నాను. పెడదాం. మళ్ళీ వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఏది పోసుకోవాలా అని ఆలోచిస్తున్నాను. టమాటా పండిపోయింది. ఏమవుతున్నాయంటే టమాటా చెట్లు ఫ్రెండ్స్, టమాటాలు వస్తున్నాయి కానీ ఉడతలు ఉంటాయి కదా, ఉడతలు కొరికేస్తున్నాయి శుభ్రంగా. చూడండి కొరికేసింది. పాపం ఉడతలకి ఫుడ్ లేక మా చెట్టు టమాటాలు అన్నీ తినేస్తున్నాయి. పోన్లేండి, నేను పెంచిన మొక్క ఎవరికో ఒకరికి ఆహారం అవుతుంది, అదే చాలు. టమాటా ఒకసారి చాలా రేట్లు ఎక్కువైపోయినప్పుడు టమాటాలు అంటే కిలో 200 అయినప్పుడు మాకు మంచి కాసాయి ఫ్రెండ్స్. ఆ టైంలోని హాఫ్ కేజీలా కాసాయి మాకు మంచిగానే. ఇదిగే గుత్తులు గుత్తులు ఉన్నాయి కానీ చేద్దాం.
అన్నిటికి మంచిగా వాటర్ పోసుకోవాలి. ఇది ఒక్కరోజు వాటర్ ఇవ్వకపోయినా, మొన్న 4 డేస్ లేను నేను, ఎవరు వాటర్ ఇచ్చేవాళ్ళు లేక మొక్కలు ఇదైపోయి ఫ్రెండ్స్. చాలా బాధ వేసింది నాకైతే. ప్రతి మొక్కకి వాటర్ పోసుకుని, ఎప్పుడైనా సరే వాటర్ పోసినాక పోసేసి కొంచెం మళ్ళీ సెకండ్ టైం కూడా పోసుకోవాలి. ఎందుకంటే ఆ వాటర్ ఫస్ట్ పోసేది రూట్స్ పట్టుకుంటుంది కదా వాటరు, రూట్స్ కొంచెం రూట్స్కి ఎక్కిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం పోసామనుకోండి, అప్పుడు మొక్కకి మంచిగా అందుతుంది వాటరు. ఒక్కసారే పోయకూడదు, ఒక 2 టైమ్స్ పోయాలి ఫ్రెండ్స్ వాటర్. ఇట్లాగా ఫస్ట్ ఇప్పుడు పోసింది ఇంకుతుంది అట్లాగా మట్టిలో నుంచి వరకు రూట్స్ పట్టుకుంటుంది. రూట్స్ పట్టుకొని కొంచెం చాలా ఆల్రెడీ కిందకి జారిపోతుంది కదా వాటర్, హోల్ ఉంటుంది కనుక. అది ఏమవుతుందంటే మళ్ళీ సెకండ్ టైం పోసేది మొక్కకి మంచిగా ఇముడుతుంది అనమాట. మొక్కలు తాజాగా ఉండనందుకు ఇదవుతుంది మొక్క మంచిగా. అందుకే 2 టైమ్స్ పోసుకోవాలి వాటర్. నేను ఇది తీసేద్దాం అనుకుంటాను, మర్చిపోతున్నాను. ఇది మనం వేరే దాంట్లోకి వెయ్యాల, ఎందుకంటే ఇందులో మట్టి కారిపోతుంది ఫ్రెండ్స్. ఇట్లా జామ మొక్కలు అయితే మస్తు వచ్చేస్తాయి. ఇవేంటో ఎవరికైనా ఇచ్చేయాలంటే మనసు ఒప్పదు ఫ్రెండ్స్. ఎందుకంటే మంచిగా మన తోటలో వచ్చినవి ఎంతగా పెంచుకుని ఎవరికైనా ఇచ్చేయాలంటే బాధ. అలా అని పెద్దగా అయ్యేటంత వరకు ఉంచుకునే అంత ప్లేస్ మనకు లేదు. ఎంతైనా మనం ఇలాగా కుండీల్లో పెంచుకోవటమే తప్ప మనకు ప్లేస్ లేదు వేసుకున్నందుకు. పోసుకుందాం అట్లా వాటర్ ఇందులో చిక్కుడు పాదుకు పోద్దాం. మొక్కలకి ఎలా పోసినా పర్లేదు, వాటర్ అందాలి కానీ మంచిగా రావాలంటే. ఫ్రెండ్స్ దీన్ని చూసారా, బుజ్జి వంకాయ వచ్చింది. చాలా బుజ్జి వంకాయ, తెల్ల వంకాయ వచ్చింది చూడండి.
ఎంత చిన్నగా ఉందో చూస్తుంటే మస్తు నవ్వు వస్తుంది. వంకాయ చాలా చిన్నగా వచ్చింది. ఇది ఏ కలర్ వేస్తుందో తెలియదు కానీ అది అన్నీ వైట్ మందారాలే ఉన్నాయి. మరి ఇదే కలరు, ఇది వైటే వస్తుంది. వైట్ మందారాలు పువ్వుల చెట్లు అయితే మంచిగా లేసిపోతున్నాయి ఫ్రెండ్స్. అసలుకి బాగా నాటుకుంటున్నాయి తొందరగాన. మిగతా మిగతా తొందరగా ఇదొకటి చిక్కుడుగా ఇక్కడ కూడా ఉంది. ఇక్కడ ఒకటి పూసింది, భలే ఉంది చిక్కుడుకాయ. ఇదేమో చిలకలా కనిపిస్తుంది చూడండి, ప్యారెట్ లాగా. ముక్కు ఉంటుంది చూసారా ప్యారెట్కి, చిన్ని ముక్కు అలా ఉంది బుజ్జి బుజ్జిగా. భగవంతుడు ఏదైనా కొంచెం ప్రశాంతంగా సృష్టించాడంటే అది ఒక మొక్కలే ఫ్రెండ్స్. ఎందుకంటారా, మొక్కలతోని గడిపితే చాలా ప్రశాంతంగా ఉంటుంది మైండ్. అర్థమైందా? మొక్కలతో ఉన్న మొక్కలు పెంచుకునే వాళ్ళు మైండ్ కూడా ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. అంత న్యాచురల్గా అంత మైండ్ ఫ్రీనెస్ ఇస్తుంది ఈ మొక్కలు, ప్రశాంతతనిస్తుంది. ఎంత బాధ ఉన్నా మర్చిపోతాం ఈ మొక్కలకి. మనకి ఎన్ని ఇవున్నా మొక్కలు చూస్తే అదొక ఆనందం. ఎంత ఆనందం చెప్పలేనంత ఆనందం. నీళ్ళు పోసుకుంటాం కదా ఫ్రెండ్స్. అవునంటారా కాదంటారా చెప్పండి. చూసారా, నాకు ఎంత ముచ్చటేస్తుందో నా మొక్కలు చూస్తే. ఒక్కొక్కటి ఒక్కొక్క ఇదిగా ఉంటుంది, అవి మనతో మాట్లాడుతున్నట్టే ఉంటుంది, పలకరిస్తున్నట్టే ఉంటుంది. ఆ ఆకులు చూసారా, అంటే హాయ్ అని చెప్తున్నట్టు ఉంటుంది మనతో. ఎంత హ్యాపీ ఉంటుందో నిజంగా మొక్కలు చూస్తుంటే. ఇది ఏ కలరో తెలియట్లేదు, మొగ్గొచ్చి ఫ్లవర్ వస్తే కానీ తెలియదు. ఎక్కువ శాతం వైటే ఉన్నాయి నా దగ్గర మందారాలు. చిన్న కొమ్మ నాటితే బాగానే వస్తున్నాయి.